హలో అండి, welcome to my channel Psm telugu vlogs. ఈరోజు మీకు నేను ప్రోటీన్తో కూడిన ఎంతో ఆరోగ్యకరమైన కిచడీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నానండి. అదే గ్లాస్తో సగం పెసరపప్పును తీసుకున్నానండి. ఒక గిన్నెలో పోసేసుకొని వాటిని రెండు మూడు సార్లు వాటర్తో శుభ్రంగా కడిగేసి ఒక అరగంట పాటు నానబెట్టేసుకున్నానండి. ఇప్పుడు కళాయి పెట్టేసుకొని అందులో నాలుగు స్పూన్లు నూనె, ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇందులోకి రెండు యాలకులు, రెండు చెక్క, రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకుని వేసుకున్నానండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు షాజీరాని వేసుకున్నానండి. ఇవి స్పూన్తో ఒకసారి కలిపేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఇవి వేగిపోయిన తర్వాత కొంచెం జీడిపప్పుని యాడ్ చేసుకుంటున్నానండి. జీడిపప్పు యాడ్ చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. జీడిపప్పు ఫ్రై అయిపోయాక ఒక ఉల్లిపాయను కట్ చేసి పెట్టుకొని వేసుకున్నాను. రెండు పచ్చిమిర్చిని రెండు చిలకలుగా చేసుకొని వేసుకున్నానండి. కారానికి సరిపోయినన్ని పచ్చిమిర్చిని వేసుకోవాలి. అవి వేగిపోయాక ఒక బంగాళదుంప, ఒక క్యారెట్ని పొడవుగా కట్ చేసేసుకొని వేసుకున్నానండి. వీటిని కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. మగ్గించుకోవడం వల్ల ముక్క అనేది మెత్తబడిపోతుంది. రెండు నిమిషాల తర్వాత చూసారా, ముక్కలు అనేది మనకి బాగా మెత్తబడిపోయినాయి కదా. ఇప్పుడు అందులోకి ఒక మీడియం సైజ్ టమాటాని తీసుకొని కట్ చేసేసి వేసుకుంటున్నానండి. టమాటా వేసుకున్నాక ఒకసారి కలుపుకొని టమాటా కూడా మెత్తబడే వరకు మరో రెండు నిమిషాల పాటు మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత మనకి టమాటా కూడా మగ్గిపోయిందండి. టమాటా మగ్గిపోయిన తర్వాత అందులోకి సన్నగా తరిగేసుకున్న కొత్తిమీరని కొంచెం వేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. అందులోకి తగినంత పసుపుని యాడ్ చేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని వడ వడగిన్నెలో వడవేసుకొని వాటర్ అనేది లేకుండా బియ్యాన్ని వేసుకోవాలండి. బియ్యం రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి రైస్ అనేది పొడి పొడిగా బాగా వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి మనం గ్లాసున్నర తీసుకున్నాం కదా, పప్పులతో కలిపి గ్లాసున్నర తీసుకున్నాం కదండి. మూడు గ్లాసుల వాటర్ వరకు ఇందులో పోసేసుకోవాలండి. వాటర్ పోసుకున్నాక ఒక స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకొని మనం సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుందామండి, సరిపోయిందో లేదో చూసుకొని, సరిపోకపోతే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని మరి మూత పెట్టేసుకొని మరో ఇరవై నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుందామంటే అయిపోతుందండి.
khichdi అనేది రెడీ అయిపోతుంది.
చాలా ఈజీగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అనే తేడా లేకుండా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.